ఆహా! పోయిన సంవత్సరం ఇదే కోర్టులో బండ రికార్డు పదకొండు రౌండ్లు తిరిగి నూట నలభై అడుగులు. ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగారిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా బాధ్యత బయలుదేరి రావాలి. తగ్గేదలని ఎవ్వ తుక్కు తుక్కే ఉలగం పచ్చడి తెచ్చినట్టే లోపల బయట చింతామనే.
ఇప్పుడు వరకు లేవన్నా పెద్ద పెద్ద పని.
బార్డర్ జాగ్రత్త, బార్డర్ లైన్ గమనించుకోవాలి. సార్లకు విజ్ఞప్తి. ఆ వసవా
కంది
ఎక్కిళ్ళు వస్తున్నాయి, ఆశావాసి కాదు మరి.
లేపుతావా నన్ను? కందెన హుషారు వెనకాల కందెన అవుతుంది.
మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. తొక్కు ఛార్జింగ్ ఎక్కింది ఇప్పుడు ఫుల్గా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి రామసుబ్బారెడ్డి గారు. ఆశామాషి కాదు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట కట్ట తగ్గేదలని ఎవ్వ తొక్కు.
ఇది తొమ్మిదో. మళ్ళా వారు పోయి తిరగాల, పోయి వచ్చే పది అవుతాయి.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ మిత్రమా, అవకాశం అయితే ఉంది. పోవాలి, మీరు నీళ్ళు పోసేవాళ్ళు సైడ్ పండి, రావద్దుగా, వెళ్ళాలి, లైన్ బయటికి పంపించాలి. అవకాశాలు ఉన్నాయి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
టైం లేదు.
ఆ లోపల బయట ఏయ్! వసవా! బాహుబలి! కట్టప్ప! రైతు సోదరులారా, మీ నుంచి విజువల్స్, కేకలు, చప్పట్లు రావాలి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.